Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరూ తప్పనిసరిగా రేపు రాత్రిలోగా అయితే ఈ రెండు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ రెండు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆధార్ కార్డులో ఉన్నవారు ఒకవేళ ఆన్లైన్లో చేసుకోవాలంటే కనుక మీరు ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు క్లారిటీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాలు చూసుకున్నట్లయితే మన యొక్క AP రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ అయితే తప్పనిసరిగా ఆధార్ కార్డులకు ఈ రెండు అనేది చేసుకోవాలని చెప్పేసి ఒక రూల్ అనేది విడుదల చేశారండి. సో ఫస్ట్ రూల్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో, అంటే ఆధార్ కార్డు కలిగి ఉండి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డులకు అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఒక కొత్త రూల్ అనేది విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకేంటంటే ఆధార్ కార్డు కలిగి ఉండి సో పేరు కానివ్వచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, చిరునామా కానివ్వచ్చు, సో ఇవేమైనా మీకు సరి చేసుకోవాలన్నా అంటే సవరణలు చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా సవరణలు అనేది చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ అయితే డిసెంబర్ 14వ తేదీ వరకు అయితే గడువు అనేది ఇచ్చారు. అయితే మనకు రేపు డిసెంబర్ 14వ తేదీ కాబట్టి సో రేపటిలోగా అంటే రేపు రాత్రిలోగా మనం తప్పనిసరిగా ఇవన్నీ చేసుకోవచ్చండి. మళ్ళీ మీరు చేసుకోవచ్చా అంటే సో మళ్ళీ మనకు అవకాశం ఇస్తారో లేదో గ్యారంటీ అయితే లేదు. అయితే మనకు ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు ఒకవేళ చేసుకోకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా మా కార్డుకు అని చెప్పేసి చాలామందికి ఒక సందేహం అయితే ఉంది. సో కార్డులు అనేది రద్దు అయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అనేది రీసెంట్గా అయితే వచ్చింది. సో తప్పనిసరిగా ఏంటంటే మీ యొక్క కార్డుకు సంబంధించి అప్డేషన్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క కార్డుకు సంబంధించి ఏమైనా సవరణలు చేసుకోవాలన్నా కానీ మీరు అయితే చేసుకోండి రేపు రాత్రిలోగా. అయితే మీరు చేసుకోవాలంటే రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు కరెక్ట్గా అక్కడ మీరు చెక్ చేసుకొని మీరు ఆధార్కి సంబంధించి అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీరు ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాలంటే పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు కానివ్వచ్చు, అలాగే మనకు మీ సేవా కేంద్రాలు కానివ్వచ్చు, అక్కడ ఎంతో కొంత రుసుము అనేది తీసుకొని సో వాళ్ళు అయితే మీకు అప్డేషన్ అనేది చేసిస్తారు. అలాగే సవరణలు చేసుకోవాలన్నా కానీ మీరు సవరణలు కూడా అయితే చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.